చీకట్ల మా పట్ల బాయికని మోటరేయబోయిన మా ఆయనను పురుగు బోసి ముట్టెరో కలిసి పండబెట్టెరో, పురుగు బోసి ముట్టెరో కలిసి పండబెట్టెరో. పుట్టెడు దుఃఖాన ఉన్న నన్ను చూసుకుంటూ బొరి చుట్టాలంతా రైతు బీమా అయినవో మా బతుకు ధీమా అయినవో. మా కొడుకు దళిత బంధుతో దుకాణమే పెట్టుకుండు, మా బిడ్డను కళ్యాణ లక్ష్మితో అక్షింతలేసుకుంటే నీ భుజమున మోసినవయ్యా మా భారాలు ఏ పేగు బంధానివో మా పుట్టింటి పెద్దన్నవో. ఓ సారు కెసిఆరు ఏసుకోను టాపు గేరు, ఏడాగకుండా మళ్ళా రావాలయ్యా అందాల గులాబీ కారు. ఓ సారు కెసిఆరు ఏసుకోను టాపు గేరు, ఏడాగకుండా మళ్ళా రావాలయ్యా అందాల గులాబీ కారు.